అంగరంగ వైభవంగా హనుమాన్ జయంతి వేడుకలు. దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండల కేంద్రంలోని హనుమాన్ జయంతి వేడుకలకు ముఖ్య అతిథులుగా దేవరకద్ర నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జి కొండా ప్రశాంత్ రెడ్డి పాల్గొన్నారు. హనుమాన్ జయంతి ఉత్సవ కమిటీ సభ్యులు కొండా ప్రశాంత్ రెడ్డిని శాలువాలతో సత్కరించి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహబూబ్ నగర్ పార్లమెంట్ అభ్యర్థి డీకే అరుణ గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ఐదు వందల సంవత్సరాల భారతీయుల కల అయినటువంటి రామ మందిరం నిర్మాణం చేసినటువంటి నరేంద్ర మోడీకి మనకు దేవుడు అన్నారు. ఈ కార్యక్రమంలోని చిన్న చింతకుంట మండల అధ్యక్షులు దశరథ, అసెంబ్లీ కో కన్వీనర్ కురువ రమేష్, నంబి రాజు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, బజరంగ్ దళ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
హనుమంతుడు ఎవరి భక్తుడు? శ్రీరాముని భక్తుడు. ఆ శ్రీరామ మందిరాన్ని నిర్మించింది ఎవరో మనమందరం కూడా ఒకసారి ఆలోచన చేయాలి. హిందువులంతా కూడా సంఘటితం కావాలి. హిందూ దేశంగా భారతదేశాన్ని మనమందరం కూడా నిర్మించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి హిందూ మీద ఉందని చెప్పి నేను మీ అందరినీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మీకు తెలుసు, ఇవాళ ఐదు వందల సంవత్సరాల కలని మన హిందువుల ఆత్మ గౌరవాన్ని మరి కాపాడినటువంటి మన హనుమంతుడు ఎవరంటే ఆ నరేంద్ర మోడీ అని చెప్పి నేను మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ పార్టీలు కాదు, ఈ దేశం ముఖ్యం, ఈ దేశ ఆత్మగౌరవం ముఖ్యం. ఈ దేశ ఆత్మగౌరవాన్ని నిలబెట్టింది మన నరేంద్ర మోడీ. ఒక్క చుక్క రక్తం బొట్టు కూడా నేల మీద పడకుండా ఇవాళ అయోధ్యలో ఆ శ్రీరామ మందిరాన్ని నిర్మించిండు. ఆ శ్రీరామ మందిర మరి ఆ శ్రీరాముని యొక్క భక్తుడే మన హనుమంతుడు. మన హనుమాన్ జయంతి ఉత్సవాలను గ్రామ గ్రామంలో ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున జరుపుకోవాలి. జనవరి ఇరవై రెండో తారీఖు అక్కడ బాలరాముని ప్రతిష్ఠ జరిగింది. ప్రతి సంవత్సరం కూడా శ్రీరామనవమి వేడుకల్ని కూడా ఇంత ఘనంగా కూడా జరిపించాలని చెప్పి నేను మీ అందరినీ కోరుకుంటూ జై హింద్, జై శ్రీరామ్.